హలో, నమస్తే అండి.
హలో, నమస్తే సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను మహిబాద్ జిల్లా.
చెప్పండి.
మహిబాద్ జిల్లా. ఇద్దరు కొడుకులు సార్. ఇద్దరు కొడుకులు, ఇల్లు లేదు, జాగా లేదు, భూమి లేదు. ఇద్దరు కొడుకులకు ఇల్లు కట్టుకోవాలని లేదు. పింఛని నాకు పింఛని లేదు. 58 దాటిపోయినాయి నాకు. కొడుకులు హైదరాబాద్లో కూలి చేసుకుని బతుకుతున్నారు సార్. ఇక నేను ఏం చేయాలి ఏం చేయాలి అని రేవంత్ రెడ్డి, మేము పుట్టి పురుగున్న కానించి కాంగ్రెస్ ప్రభుత్వానికే ఓటేస్తాను. ఇవాళ ఒక్కనాడు కాదు, మా తాత తండ్రులు కానించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓటేస్తాను సార్. ఇల్లు లేదు, జాగా లేదు, భూమి లేదు, కొడుకుల పేరు మీద లేదు, నా పేరు మీద ఉన్నది ఒక ఎకరం ఇంత ఉన్నది, అది నీళ్ళు లేవు, పాడు లేవు.
మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదనే, అన్ని మంచిగానే చేస్తామని చెప్తున్నారు కదా.
చేస్తారు కానీ సార్, ఇక నా కొడుకుల కూలి చేసుకుని హైదరాబాద్లోనే ఉన్నారు. నేను ఇంటికాడ తిని ఉన్నా. పింఛని లేదు, మేము కూలి చేసుకుని బతుకుతాను.
అడగపోయినావు అక్కడ మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళను?
ఎవరు అడిగితే ఎవరు ఇంటర్లేరు సార్ అని మీకు ఫోన్ చేసిన.
Okay okay, thank you.
సరే సార్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల కొలువు అనేది ఉంటే ఉంటుంది, ఖచ్చితంగా కూడా ఉంటుంది, అది ఎప్పటికీ ఉండే పరిస్థితే. నేనేమంటున్నానంటే ప్రభుత్వాలు మారడం కాదు, పాలనా తీరు మారాలి. ప్రజల దగ్గరికి ఎప్పుడైతే నేత వెళ్తాడో అప్పుడే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంతం అనేది సస్యశ్యామలంగా మారిపోతుంది. అనేక ఛానళ్ళు కూడా ఉంటాయి, ఎవడి స్వార్థం కోసం వాడు చెప్తాడు. నాడు ప్రశ్నించినా నేడు ప్రశ్నిస్తా, భవిష్యత్తులో కూడా ప్రశ్నిస్తా. నా నినాదం ఎప్పుడూ విపక్షమే. ఇక్కడ తెలంగాణ ప్రజల సంతోషం అనేది చాలా ఇంపార్టెంట్. హలో,
అన్న నమస్తేనే.
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు అశోక్ రెడ్డి అన్న, నేను బోడుపల్లి నుండి మాట్లాడుతున్నాను.
చెప్పండి అన్న.
ఈ రైతు బంధు అనేది రేవంత్ రెడ్డి నేను గెలవంగానే 2 లక్షలు తీసుకొని మేము 2 లక్షలు మాఫీ చేస్తా అది ఇదని ఈ తీర్మానం మళ్ళీ చెప్పిన మాటలు మాట్లాడిండు. ఇవి ఏదన్నా రైతు బంధు లేదు, ఉద్యోగాలు పెట్టిస్తా అన్నాడు. ఈ 2 లక్షలు మాపన్నాడు, రైతులు ఏది లేదు, వాడు ఇప్పటివరకు ఏది గ్యారంటీ లేదు. ఏందన్నా ఇది గురుబుకల విషయాలు ఎట్లుండిందన్న? ఇవన్నీ గ్యారంటీ ఏం లేదని రైతు బంధు చేస్తారా అన్న? నమ్మకం ఉందా అన్న? ఈసారి ఎవరికైతే నమ్మకం లేదన్న రైతు బంధు చేసి. ఇంకొకటి అన్న, మీ ఇవన్నీ మరి కేసీఆర్ ను తిట్టిండు, కేసీఆర్ అనేటోడు బుర్బుకరోడు అది ఇది అన్న. మరి వీడు పెద్ద బుర్బుకరోడు కాదన్న. కేసీఆర్ చేసింది చూసిందా అన్న? కేసీఆర్ చేసినంత అంత చారానంతా చేసింది అన్న వీడు. ఇది ఏందన్నా ఇది అన్న రేవంత్ రెడ్డి రైతు బంధు లేదు, అది ఇవన్నీ ఇప్పుడు 36 డిస్టిక్లను 18 డిస్టిక్లు ఏం చేస్తా అంటుండే అన్న.
అది ప్రజలుగా మీరే నిర్ణయించాలన్నా.
అన్నా నేను వాడు అందరూ ఇరగబడుతున్నారు అన్న. మొత్తం ప్రజలు అందరూ ఇరగబడుతుర్రు. ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పటి వరకు ప్రజలు అనేది అందరి మనసులలో తెలిసిపోయింది. ఇప్పుడు చెప్పులు తప్పించి ఇక ఏం పడాయి అన్న వాళ్ళకు.
Thank you అండి.